రాజు జిల్లా హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో ఇక్కడ Paderu sub collector hydro power project నిర్మించాలని చెప్పి గ్రామ సభ నిర్వహణ కోసం ఈరోజు నోటీస్ ఇచ్చారు. ఆ గ్రామ సభ ఆ గ్రామ సభ సమావేశంలో ఆదివాసులందరూ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మించొద్దు అని చెప్పి ఈరోజు ఆందోళన చేయడం అనేది జరిగింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే హైడ్రో ప్రాజెక్ట్ నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ హుకుంపేట మండలంలో ఈ బూర్జ పంచాయతీలో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం వలన సుమారు ఒక ఇరవై గ్రామాలు ఐదు వేల మంది ఆదివాసులు నిర్వాసితులు అవుతారు. అందుకే తక్షణమే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనంతగిరి మండలంలో పెదకోట, అలాగే కుజ్జేలి, అలాగే ఈ యొక్క మజ్జివలస ఈ ప్రాంతం అంతా కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణానికి నవయుగ అదాని కంపెనీకి అప్పచెప్తూ జియో కూడా ఇచ్చింది. ఆ జియోని ముందుకు తీసుకెళ్ళడం కోసం జియో నంబర్ యాభై ఒకటి మంజూరు చేసింది. ఆ జియో యాభై ఒకటి ప్రకారంగా ఈ ప్రాంతం అంతా కూడా ఆదివాసులు జల సమాధి అయిపోతున్నారు. ఈ ప్రాంతం అంతా అడవిలు, ఆదివాసీలు జీవన విధానం సిద్ధమవుతుంది. అందుకే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీల హక్కులు చట్టం ప్రకారంగా గ్రామ సభ అనుమతి లేకుండా ఏ ప్రాజెక్టు నిర్మించకూడదు. అటవీ హక్కుల చట్టం అనుమతి లేకుండా ఏమి నిర్మించకూడదు. ఒకటి బై డెబ్బై చట్టం ప్రకారంగా ఇక్కడ అదాని గాని నవయుగ కంపెనీ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వడానికి అవకాశం లేదు. మరి ఇలాంటి చట్ట వ్యతిరేకమైన ఈ ప్రాజెక్ట్ కార్యక్రమాలు నిర్వహించకూడదని చెప్పి ఈ రోజు మజ్జివలసలో జరిగే ఆదివాసీ గ్రామ సభ ఏకగ్రీవం తీర్మాన తీర్మానం చేస్తూ ఈ ప్రాజెక్టు వెంటనే ఆపేయాలి, రాష్ట్ర ప్రభుత్వం అనుమతి రద్దు చేయాలని చెప్పి ఆదివాసులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి.
ప్రాజెక్ట్ నిర్మాణంతో పాటు అనుమతులన్నీ రద్దు చేయాలని మేము ఆ రోజు డిమాండ్ చేయడంతో ఈ రోజు అటువైపు రెండు ప్రాజెక్టులు కురుకుట్టి, కర్రివలస రద్దు చేశారు. అదే తరహాలో ఇక్కడ కూడా రద్దు చేయమని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అడుగుతున్నాం. ఎందుకంటే గిరిజన ప్రాంతం మరో జనం అంటుంటే గిరిజన ప్రాంతంలో పుట్టడం అంటే గిరిజనుల్ని నాశనం చేసి ఇక్కడ పుట్టడం కాదు. గిరిజనులు ఉన్నటువంటి హక్కులు చట్టాలు కాపాడుకొని ఇంకో జన్మంటూ ఉంటే ఇక్కడ పుట్టి ఈరోజు గిరిజనులకు సేవ చేయమని అడుగుతున్నాం. అంతేగాని ఇక్కడ నాశనం చేసి అదాని అంబానీకి లేకపోతే నవయుగ కంపెనీలకి ఇక్కడ దారదత్తం చేసి ఇక్కడ పుట్టడం కాదు. అందుకనే మేము కోరుతున్నాం. ఈరోజు గ్రామ సభ జరిగింది. రేపు మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో కూడా అంటే తీర్మానం చేస్తాం. అలాగే పాలకవర్గంలో కూడా తీర్మానం చేస్తాం. ఈ తీర్మానాన్ని కింద పీస స్థాయి నుండి మొత్తం జిల్లా పరిషత్ వరకు మేము గ్రామ సభ తీర్మానం చేసి పెడతాం. ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిగణలో తీసుకొని రద్దు చేయాల్సిన బాధ్యత ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఎప్పుడు మాట్లాడితే అదాని నవయుగ కంపెనీలకే ఈరోజు మాట్లాడి మా భూములు మా ఆస్తులు అప్పచెప్పడం కాదు. దొడ్డిదారిన వచ్చి ఈ రకంగా చొరబడితే మేము చూస్తూ ఊరుకోము, తరిమి కొడతాం.
ఇప్పుడు మాకు ఈ ఆగస్టు నెలలో అయితే జొన్న దొడ్లు ఉన్నాయి. జొన్న దొడ్డిలో ఏ దొంగ దూరినా సౌండ్ వస్తే చుట్టూ కాసి తరిమి తరిమి కొడతాం. అదే తరహాలో ఈ నవయుగ కంపెనీ కానీ అదాని కంపెనీ కానీ తరిమి తరిమి కొడతాం. ఎవరు వస్తారు అప్పుడు చూస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లాకి బాసు, మా ప్రాంతానికి బాసు కలెక్టర్ గారు. అటువంటి కలెక్టర్ గారు ఈరోజు మా చట్టాలు హక్కులు అన్యాక్రాంతం అవుతున్నాయి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, రక్షించుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది. కాబట్టి కలెక్టర్ గారు ఈ విషయాన్ని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ పచ్చటి పంట పొలాలు ఉన్నాయి, ఇక్కడ వాణిజ్య పంటలు, ఇక్కడ
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీకి సంబంధించినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్టు మీద జరుగుతున్నటువంటి వ్యతిరేక తీర్మానానికి ఈరోజు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. పాలకులారా, ఆదివాసులకి రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి ప్రత్యేకమైనటువంటి హక్కులు, చట్టాలని గౌరవించాలి, వాటిని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది, ప్రభుత్వానికి అడుగుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము ఒక్కటే విన్నవిస్తున్నాం. ఆదివాసీ ప్రాంతంలో ఇబ్బడిమిబ్బడిగా ఎక్కడికక్కడ ఆదాని కానీ నవయుగ కంపెనీ కానీ హైడ్రో పవర్ ప్రాజెక్టుల్ని నిర్మించి ఆదివాసుల్ని ఆ కంపెనీ జలసమాధి చేయడము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఆదివాసుల పక్షాన ఉన్నామని చెప్పేసి అంటున్నాయే తప్ప వాళ్ళని జలసమాధి చేయడానికి ఉన్నారే తప్ప వీరికి పురోగమనంలో ఏ విధంగా లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులకు, చట్టాలకు భంగం కలిగించకుండా ఇక్కడ పటిష్టంగా అమలు చేయాలి. లేని పక్షంలో తీవ్రమైనటువంటి ఉద్యమం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ అనుమతుల్ని తక్షణమే రద్దు చేయాలి. లేని పక్షంలో వాటిని జరిగేటటువంటి పరిణామాలకి అధికారులే బాధ్యత వహించవలసి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక పక్క ఆదాని కంపెనీకి ప్రభుత్వం అనుమతులు ఇస్తుంది, మరొక పక్క గిరిజనులకు మేము మేలు చేస్తున్నామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ చెప్తున్నారు. మీరు చెప్పులు ఆ మామిడి పళ్ళు పంపించి గిరిజనులకి అమాయకులు కదా అని సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారు కాబోలు. ఇది మర్రి కామయ్య వారసులుగా, అల్లూరి సీతారామరాజు వారసులుగా మా ఉద్యమాన్ని కొనసాగిస్తాం. మీరు పెట్టేటటువంటి మభ్యకి గిరిజనులు పడిపోరని చెప్పి కూడా ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ మేము తెలియజేస్తున్నాం. మీరు చెప్తున్నారు గిరిజన ప్రాంతంలో గిరిజన హక్కుల్ని పటిష్టంగా అమలు చేస్తామంటున్నారు. ఇదివరలో ఎవరైతే శాసనసభ స్పీకరు అయ్యన్న పాత్రుడు ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరించాలని చెప్పేసి అన్నారు. అది యథాతథంగా ఇప్పుడు అమలు జరుగుతుందని ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టులను ఇబ్బడి బిబ్బడిగా మీరు నిర్మిస్తున్నారు, అదే తార్కాణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గిరిజనులకు వారి సహనాన్ని మీరు పరీక్షించకండి. పరీక్షించారో వారు ఒక్కసారిగా ఉలిక్కి పడితే ఎటువంటి పరిణామాలకి దారితీస్తుందో అని చెప్పేసి అధికారులను, అదే ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా బూర్జాలో ఇచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేయాలి. ఏదైతే హైడ్రో పవర్ ప్రాజెక్టు జల సమాధిలో గిరిజనుల్ని నెట్టవద్దని చెప్పేసి గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అలా కానీ జరిగితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.